ఇప్పుడే అందిన తాజా వార్త. బిగ్ బాస్ హౌస్ నుంచి నాన్నగారికి రిటైర్మెంట్ ఇచ్చిన ఆడియన్స్, అయోమయంలో పడ్డ ఇద్దరు కూతుళ్ళు, ఇక తగ్గేదే లేదు అంటున్న కళ్యాణ్ ఇమాన్యుయల్. బిడ్డల్ని అత్తగారింటి పంపినాక సంసారాల్లో పుల్లలు పెడితే ఎట్లుంటుందో సేమ్ భరణి చేసే పనులు కూడా గట్లనే ఉంటాయి. ఓవర్గా ఎవరిని ఆడనిచ్చులేదు, ఓవర్ సెంటిమెంట్లు. నిజం భయ్యా నేను చెప్పేది. బిగ్ బాస్ హౌస్ నుంచి నాన్నగారిని రిటైర్మెంట్ ఇచ్చి తట్టబుట్ట చదువుకొని ఇంటికి వెళ్ళిపోమన్నారు. ఇక నాన్నగారు కూతుళ్ళను అల్లుళ్ళను టీవీలో చూసుకుంటా మురిసిపోవాలి. ఇటు సెంటిమెంట్లు ఓవర్ సెంటిమెంట్లు అవుతున్నాయి. మంచిగా స్టాండింగ్గా ఉన్న దివ్య ఖరాబ్ అయిపోయింది, ఇటు తనుజ ఖరాబ్ అయిపోయింది, వీళ్ళ ఆటలు తగ్గిపోయినాయి. ఇటు మొత్తం ప్రేమలు బయట వంగుతున్నాయి, మొత్తం ఎక్కలేని ప్రేమలు. నీ అవ్వ వాళ్ళ తల్లిదండ్రులన్నా రెండు సార్లు పిలిచిండు, నానా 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 నానా, నీ అమ్మ నాన్నగోల ఇవాటి నుంచి ఒడిసిపోయింది. చలో ఇక భరణి గారు రిటైర్మెంట్ తీసుకొని ఇంటికి పోయి టీవీ రిమోట్ ఒత్తుకొని కూతుళ్ళని చూసి అల్లుళ్ళని చూసి సంబరపడాలి. అంతకు మించి చేసేది ఏం లేదు. భరణి elimination పై మీ అభిప్రాయం ఏందో కామెంట్లో చెప్పేసేయండి.
ఆ నలుగురు.